Hi friends, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే సింపుల్గా రవ్వ లడ్డు రెండు రకాలుగా చూపిస్తానండి. ఒకటేమో షుగర్తో, ఇంకొకటేమో బెల్లంతో ఎలా చేసుకోవాలనేది చూపించానండి. రెండు కూడా చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. షుగర్తో చేసుకునే రవ్వ లడ్డూను పాకంతో పని లేకుండా, అలాగని పాలతో కూడా అస్సలు అవసరం లేకుండా చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలనేది చూపించానండి. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా చిన్న చిన్న టిప్స్ పాటించి చేసుకున్నారంటే రవ్వ లడ్డూను చాలా ఈజీగా ఇంకా టేస్టీగా చేసుకోవచ్చండి. ఆ టిప్స్ ఏంటనేది కూడా మీతో అయితే షేర్ చేసుకున్నానండి. వీడియోనైతే ఎండ్ వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ముందైతే షుగర్తో ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. రవ్వ లడ్డు చేసుకోవడానికి ముందుగా గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు నుంచి మూడు స్పూన్ల నెయ్యి అయితే వేసుకోవాలండి. నెయ్యి కాగిన తర్వాత ఇప్పుడు అందులో ఒక చిన్న కప్పు నిండా జీడిపప్పులు వేసుకొని వాటిని అయితే ఫ్రై చేసుకోవాలి. నేనైతే రెండు రవ్వ లడ్డులకి ఒకసారే జీడిపప్పులను అయితే ఫ్రై చేసుకుంటున్నాను. జీడిపప్పుల్ని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు కలుపుకుంటూ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అవి కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు అందులోనే కొద్దిగా ద్రాక్షలు కూడా వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసేసుకోండి. కొద్దిసేపటికైతే ద్రాక్షలు నెయ్యిలో వేగంగానే ఉప్పినట్లు అయిపోతాయండి. అలా అయిపోయిన అమ్మటే రెండింటిని తీసేసుకొని పక్కన ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. జీడిపప్పులైనా ద్రాక్షలైనా చక్కగా ఫ్రై చేసుకుంటేనే మనం తినేటప్పుడు అవి మంచి టేస్టీగా తగులుతాయండి. డ్రై ఫ్రూట్స్ తీసేసుకున్న తర్వాత ఆ ప్యాన్లో అయితే కొద్దిగా నెయ్యి మిగిలిపోయి ఉంటుందండి. దాంట్లోనే ఒక రెండు నుంచి మూడు స్పూన్ల నెయ్యి అయితే మళ్ళీ వేసుకొని నెయ్యి కరగనివ్వండి. నెయ్యిని కరగనిచ్చిన తర్వాత ఇప్పుడు అందులో ఏదైనా ఒక కప్పు తీసుకొని ఆ కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే వేసుకోండి. ఇప్పుడు రవ్వని నెయ్యిలో కలిసిపోయేలాగా కలిపేసుకోవాలండి. రవ్వ పచ్చివాసన పోయి ఇంకా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం రవ్వని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే రవ్వ లడ్డు టేస్ట్ అనేది అంత బాగా వస్తుందండి. కొద్దిసేపటికైతే రవ్వ ఇలా కలర్ చేంజ్ అయిపోతుందన్నమాట. ఇలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక కప్పు నిండుగా ఎండు కొబ్బరి తురుము వేసుకోండి. ఇప్పుడు కొబ్బరి తురుమును కూడా రవ్వతో పాటు కొద్దిసేపు ఫ్రై చేసేసుకోండి. కొద్దిసేపటికి రవ్వ ఇంకా కొబ్బరి బాగా ఫ్రై అయిపోయి మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఈ టైంలో గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. ఒకవేళ మీకు రవ్వ వేగిందో లేదో అని తెలియకపోతే కొద్దిగా రవ్వను తీసుకొని నోట్లో వేసుకున్నారంటే అప్పుడే తెలిసిపోతుందండి. ఇప్పుడు ఆ రవ్వలోనే ఒక కప్పుకి కొద్దిగా వెల్తిగా షుగర్ వేసేసుకొని ఆ వేడి మీదనే బాగా కలిపేసుకోండి.
ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ ఎక్కువ షుగర్ తినాలనుకునే వాళ్ళైతే ఇంకొద్దిగా ఎక్కువగా వేసుకున్నా సరిపోతుందన్నమాట. ఇప్పుడు అందులోనే కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. రవ్వ లడ్డులో ఫ్లేవర్ మొత్తం ఇలాచీ పౌడర్లోనే ఉంటుందండి. ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా వేడి వేడి నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలన్నమాట. మనం రవ్వను వేయించుకునేటప్పుడే ఇంకొక గ్యాస్ పైన నీళ్ళు పెట్టేసి వేడి చేసుకోవాలండి. ఆ నీళ్ళనైతే కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకున్నామంటే షుగర్ అయితే కరిగిపోయి రవ్వ లడ్డు అనేది దగ్గరికి రావడం స్టార్ట్ అవుతుందండి. నీళ్ళనైతే ఒకేసారి ఎక్కువగా వేసుకోకండి, చూసుకుంటూ జస్ట్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. వేడి వేడి నీళ్ళు వేసుకొని కలుపుకుంటూ ఉన్నారంటే కొద్దిసేపటికైతే రవ్వ మొత్తం దగ్గరికి వచ్చేస్తుందండి. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడు అందులోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ ఇప్పుడైనా వేసుకోవచ్చు, లేదంటే మనం లడ్డు చుట్టుకునేటప్పుడైనా వేసుకోవచ్చు అండి. అది మీ ఆప్షనల్ అనమాట. డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాల పాటు బాగా నాననిచ్చారంటే రవ్వ అనేది మంచిగా నానిపోయి మెత్తబడిపోయి ఉంటుందండి. ఇలా మెత్తబడిపోయిన తర్వాత ఇప్పుడు గరిటెతో మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా రవ్వను తీసుకొని ఉండలాగా చుట్టుకున్నామంటే రవ్వ లడ్డూలు అయితే ఈజీగా వచ్చేస్తాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా రవ్వ లడ్డూలు ఎంత బాగా వస్తున్నాయో. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ రవ్వ లడ్డు చేసుకోవటానికి పాలైతే అస్సలు అవసరం లేదండి. ఇలా చేసుకున్నారంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఇంకా నెల రోజులైనా కూడా అస్సలు పాడవండి. మనం పాలు వేయలేదు కాబట్టి నెల రోజులైనా నిల్వ ఉంటాయండి. సో ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి అన్నమాట. చూసారు కదా రవ్వ లడ్డూలు ఎంత బాగా వచ్చాయో. ఈ ప్రాసెస్లో చేశారంటే చిన్న పిల్లలు కూడా ఈజీగా చేసేస్తారండి. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరాయి అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా నెక్స్ట్ రవ్వ లడ్డు వచ్చేసి బెల్లంతో అన్నమాట. బెల్లంతో ఎలా చేసుకోవాలనేది కూడా చూపిస్తానండి. బెల్లంతో కూడా రవ్వ లడ్డూలు అయితే సాఫ్ట్గా భలే వచ్చాయండి. షుగర్ ఉండే వాళ్ళైతే నార్మల్గా చక్కెరతో చేసినవి తినలేరు కదా, అలాంటి వాళ్ళకు ఇలా బెల్లంతో చేసి పెట్టండి, చాలా ఇష్టంగా అయితే తినేస్తారు. దానికోసం అయితే ముందుగా గ్యాస్ పైన ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ని కొద్దిగా హీట్ అవ్వనివ్వాలండి. ఇప్పుడు అందులో రవ్వ వేయించుకోవడం కోసం ఒక రెండు నుంచి మూడు స్పూన్ల నెయ్యి అయితే వేసుకోవాలండి. నెయ్యి అయితే పూర్తిగా మన ఇష్టం అండి, ఎంత నెయ్యి వేసుకుంటే అంత టేస్టీగా వస్తాయన్నమాట. నెయ్యి వేసుకున్న తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకొని రవ్వనైతే లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలండి.
రవ్వ లడ్డు టేస్ట్ మొత్తం రవ్వను వేయించుకోవటంలోనే ఉంటుందండి. సో జాగ్రత్తగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. కొద్దిసేపటికి రవ్వ కలర్ చేంజ్ అయిపోయి ఇంకా మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఈ టైంలో కొద్దిగా ఎండు కొబ్బరి తురుమును కూడా వేసుకొని దానిని కూడా ఫ్రై చేసేసుకోండి. రవ్వ ఇంకా కొబ్బరి వీడియో క్లిప్లో చూపించిన విధంగా కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఈ టైంలో కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇలాచీ పౌడర్ వేసిన ఎమ్మటే గ్యాస్ ఆఫ్ చేసేసి ప్యాన్ని కిందికి దించేసుకోండి. ఇప్పుడు గ్యాస్ పైన మళ్ళీ ఒక గిన్నె పెట్టుకొని అందులో మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ముక్కాలు కప్పు బెల్లం పౌడర్ తీసుకోవాలండి. ఇప్పుడు అందులోనే ఒక పావు కప్పు నీళ్లు వేసుకొని బెల్లంనైతే బాగా కరగనివ్వాలి. ఈ రవ్వ లడ్డు చేసుకోవటానికి పాకేం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగిపోతే సరిపోతుందన్నమాట. ఇలా బెల్లం కరిగిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి ఈ పాకును కూడా కిందికి దించేసుకోండి. ఒకవేళ బెల్లంలో నలకలు ఉన్నాయి అనిపిస్తే కనుక ఈ బెల్లం నీళ్ళనైతే ఒకసారి వడగట్టేసుకోండి. నాకైతే నలకలేం లేవండి, నేను అలాగే వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఆ బెల్లం నీళ్ళని కొద్ది కొద్దిగా రవ్వలో వేసుకుంటూ బెల్లం పాకు మొత్తం రవ్వకి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. బెల్లం పాకుని ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఇలాగే ఒక నాలుగైదు బ్యాచ్లలో బెల్లం పాకును వేసుకుంటూ కలుపుకున్నారంటే రవ్వ అయితే కొద్దిగా మెత్తపడిపోయి ఆ బెల్లం పాకుని కూడా బాగా పీల్చుకుపోయి ఉంటుందండి. పాకు మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే మనం ముందుగానే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని కలిపేసుకోండి. సో ఇలా బెల్లం పాకు వేసిన ఎమ్మటే కొద్దిసేపు కలిపేసుకొని రవ్వనైతే బాగా నాననివ్వండి. ఒక పది నిమిషాలు నానేసరికి రవ్వ అనేది బెల్లం పాకును మొత్తాన్ని పీల్చేసుకొని ఇలా డ్రైగా అయిపోతుందండి. ఇప్పుడు అందులో వేడి వేడిగా ఉండే పాలని ఒక చిన్న టీ గ్లాస్ వేసుకోండి. టీ గ్లాస్ అంటే పెద్ద గ్లాస్ కాదండి, జస్ట్ ఒక చిన్న గ్లాస్. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎన్ని వేసుకున్నానో అన్ని పాలను వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. సో ఇలా పాలను వేసుకోవటం వల్ల రవ్వ లడ్డు అనేది స్మూత్గా భలే ఉంటుందండి. ఒకవేళ మీకు పాలు ఇష్టం లేదనుకుంటే కనుక వేడివేడి నీళ్ళు కూడా వేసుకొని కలుపుకోవచ్చండి. పాలు వేసుకొని కలుపుకున్న తర్వాత ప్యాన్ అయితే మళ్ళీ గ్యాస్ పైన పెట్టేసుకొని ఒక అర నిమిషం పాటు కలుపుకుంటూ ఉన్నారంటే ఆ పాలు ఇంకా బెల్లం అనేవి దగ్గరకు వచ్చేసి మనకు లడ్డు చుట్టుకోవటానికి ఈజీగా ఉంటుందండి. మొత్తం ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ గ్యాస్ ఆఫ్ చేసేసుకొని కిందికి దించేసుకోండి.
కిందికి దించుకున్న తర్వాత రవ్వని కొద్దిసేపు చల్లారనిచ్చి మనం చేత్తో పట్టుకోవటానికి వీలుగా ఉండేటప్పుడు ఉండల్లాగా చుట్టేసుకోవడమేనండి. చూశారు కదా రవ్వ లడ్డు ఎంత చక్కగా వస్తున్నాయో. బెల్లంతో కూడా రవ్వ లడ్లు అయితే చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. తప్పకుండా ట్రై చేయండి. షుగర్ ఉండే వాళ్ళకి చక్కెరతో కంటే కూడా ఇలా బెల్లంతో చేసి పెట్టడం అనేది కొద్దిగా హెల్దీ అండి. సో బెల్లంతో కూడా రవ్వ లడ్డును చాలా ఈజీగా ఇంకా టేస్టీగా ఎలా చేసుకోవాలనేది చూపించాను కదా. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నేను ఇక్కడ చక్కెరకు కానీ రవ్వకు కానీ సేమ్ క్వాంటిటీలో అయితే తీసుకున్నానండి. కాకపోతే చక్కెరతో చేసుకున్న లడ్డూలు అయితే కొద్దిగా ఎక్కువగా వచ్చాయన్నమాట. అవే బెల్లంతో చేసుకున్న లడ్డూలు అయితే కొద్దిగా తక్కువగా వచ్చాయండి. సో క్వాంటిటీ అనేది మీకు ఎంత కావాలంటే అంత చూసుకుంటూ వేసుకొని రవ్వ లడ్డూని అయితే ప్రిపేర్ చేసుకోండి. రెండు కూడా టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరాయి అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అయితే ఇంకా సంక్రాంతి పిండి వంటల్లో చాలా రెసిపీస్ అయితే అప్లోడ్ చేశానండి. ఆ లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. అలాగే నా వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. Thank you for watching. Bye bye.